రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. మిర్చి మార్కెట్లో చాలా వరకు అయితే గత పోయిన నెలల కంటే ఈ నెలలో చాలా ఎక్కువగా మిర్చి రావడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు నేను డేట్ చెప్తాను. ఈరోజు 19వ తారీఖు 2 నెల 2025 మన అనమాట. ప్రజెంట్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోకండి. కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుంటే మనము గుంటూరు మార్కెట్ కానివ్వండి, వరంగల్ మార్కెట్ కానివ్వండి, ఖమ్మం మార్కెట్ కానివ్వండి, మహబూబాబాద్ మార్కెట్ కానివ్వండి, ఈ నాలుగు మార్కెట్ల అప్డేట్ మీకు తేజాలు కానివ్వండి, వండర్ హాట్లు కానివ్వండి, 341 కానివ్వండి, లేకపోతే సింజెంటా కానివ్వండి, అదేవిధంగా లాల్ కట్ కానివ్వండి, సూపర్ టెన్లు కానివ్వండి, ఈ విధంగా రేట్లన్నీ చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మన వీడియోలో పోతే మాత్రం కొనుగోలు ఏ విధంగా ఉంది, మన పక్కనే రైతులు ఉన్నారు కదా. ఈ రోజు అయితే మనమైతే ఆ రైతులతో వీడియో అయితే తీయడం జరిగింది. నమస్తే అన్న. మన సబ్స్క్రైబ్ అన్నమాట, మన వీడియో రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. ఈయన మిర్చి తెచ్చినావు అన్న?
తెచ్చినాను.
ఎన్ని బస్తాలు తీసుకొచ్చినావు?
24.
ఎన్ని ధర ఎంత పలికింది?
13,000.
ఈరోజు మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
బాణోత్ సురేష్.
బాణో సురేష్ గారు 22 బస్తాలు తీసుకొచ్చారు. 13,225 రూపాయలు అనమాట. మన సబ్స్క్రైబర్లు మనం చెప్పిన మందులు కొడతా ఉంటాడు, మనం చెప్పినట్టు ఫాలో అవుతాడు. కొంతమంది కూడా ఫాలో అవుతూ ఉంటారు అనమాట. ఇంకోటి కూడా ఉంది, ఈయన తాళ వచ్చేసరికి 5,251 రూపాయలు అనమాట, రెండు బస్తాలు. మన సబ్స్క్రైబరే. ఇదే విధంగా మన రైతు వచ్చేసరికి ఈయన కూడా మన సబ్స్క్రైబరే. ఈయన వచ్చేసరికి వినోద్ కుమార్ గారు అనమాట, ఓకే వినోద్ కుమార్ గారు 13,619 రూపాయలు అయితే కొనడమే జరిగింది. జీకే కోల్డ్ అనమాట, అంటే మన మహబూబాబాద్లో పెద్ద వ్యాపారస్తులు. అదేవిధంగా ఇంకోటి వచ్చేసరికి 12,855 రూపాయలు అనమాట. 53 బస్తాలు తీసుకురావడం జరిగింది. ఇంకోటి వచ్చేసరికి తాళిమిర్చి అనమాట, 5,001 రూపాయి అనమాట. ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. నీకు చూపెట్టాను కదా, 13,000 నుంచి 12,000 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. క్వాలిటీ అనమాట, మహబూబాబాద్లో క్వాలిటీ ఉంటే దబ్బున తీసుకురావాలి, మెతుకుంటే తీసుకురాకండి, ఎండబెట్టి తీసుకురండి. ఇంకొకటి ఇక మన రైతు అనమాట, మనమే విత్తనాలు ఇచ్చినాం, మనమే మందులు కూడా వేయడం జరిగింది. ఈయన వచ్చేసరికి 13,849 రూపాయలు అనమాట. 50 బస్తాలు మనదే మహాలక్ష్మి సీడ్ ఇవ్వడం జరిగింది. మంచి మంచి క్వాలిటీ, మంచి మెయింటైన్ చేసిండు, మంచి మందులు కొట్టిండు. ఈయన పేరు వచ్చేసరికి భూక్య జవహర్లాల్. ఈయన ఊరు వచ్చేసరికి రాజోలు హరియతండ. ఈయన వచ్చేసరికి 2-3 ఎకరాలు,
3 ఎకరాలు కాదు, 2 ఎకరాలు.
2 ఎకరాలు అయితే తోట పెట్టడం అయితే జరిగింది. మంచి దిగుబడి అయితే రావడం జరిగింది. మీరు కూడా పెట్టుకోవచ్చు. చెప్పండి అన్న, ఎట్లా కాసింది సీడ్ చెప్పండి.
ఇంకా తాలకాయ మచ్చి తేలేదు.
ఇంకా తాలకాయ తేలేదు.
అన్నీ
ఈయనకు మాట్లాడడం రావట్లేదండి, ఏమనుకోకండి.
అంటే ఒక ఎకరమే తెచ్చినాం.
ఒక ఎకరం అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా తెంపుతూనే ఉన్నారు ప్రజెంట్. ఇంకా ఎన్ని బస్తాల వరకు తెస్తారు?
ఇంకా 60 బస్తాలు వెళ్తుంది మంచి.
తాలకాయ ఒక 10 బత్తలు. ఇంకా మళ్ళా వచ్చే వారం తెస్తా.
వచ్చే వారం. ఈ విధంగా అయితే ఆయన తీసుకురావడం జరిగింది. ఇంకో విధంగా మనం చూసుకుంటే మాత్రం మహబూబాబాద్ మార్కెట్లో కానివ్వండి, ఇప్పుడు గుంటూరు మార్కెట్ చెప్తాను, వరంగల్ మార్కెట్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి వండర్ హాట్ అనమాట. ఈ వండర్ హాట్ వరంగల్లోనే కొనుగోలు జరుగుతూ ఉంటది. ఇది మాత్రం 16,100 రూపాయలు అనమాట. మీరు కూడా వండర్ హాట్ పెట్టుకోండి, మీకు కూడా మంచి రేట్ కూడా ఉంటుంది. నేను కూడా పెట్టుకుందాం చూస్తున్నా నెక్స్ట్ ఇయర్. అదేవిధంగా 341 వచ్చేసరికి 13,300 రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఇంకోటి వచ్చేసరికి సూపర్ 10 అనమాట. సూపర్ 10 కూడా మనకు 13,000 రూపాయలు అయితే సూపర్ 10 అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మనము 2043 అనమాట. 2043 చూసుకుంటే మాత్రం 15,500 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. నేను చెప్పేటి అన్ని జెండా పాటలే అనమాట. ఇంకోటి చూసుకుంటే మాత్రం నంబర్ 5 అనమాట. నంబర్ 5 వచ్చేసరికి 14,000 రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఏమన్నా జెండాపాట చూసుకుంటే మాత్రం తేజాలు జెండాపాట చూద్దాం. వరంగల్ జెండాపాట వచ్చేసరికి తేజ 13,400 రూపాయలు. ఇంకోటి చూసుకుంటే మాత్రం గుంటూరు చూసుకుంటే మాత్రం 14,000 రూపాయలు జెండాపాట చేయడం జరిగింది. ఇక మనం పొద్దునే ఖమ్మం కూడా మార్కెట్ వెళ్ళడం జరిగింది. అక్కడ లైవ్ లో వీడియో కూడా తీశాను. అక్కడ మాత్రం 14,000 రూపాయలు జెండాపాట జరిగింది. కాకపోతే నేను తేజాలు ఆడ కొనుగోలు ఎక్కడ చూసుకుంటే మాత్రం 13,700 రూపాయలు హైయెస్ట్ అక్కడ కొండం జెండాపాట చేశారు 14,000. కాకపోతే కొండం మాత్రం 13,700, 13,200 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఖమ్మం మార్కెట్లో నేను లైవ్లో చూశాను నిన్న. ఈ రోజు పొద్దున దగ్గర దగ్గర 6:30కు పోతే అక్కడ 7:30కు జెండా పడ చేయడమే జరిగింది. అక్కడ నుంచి ఒక అర్ధ గంట నుంచి గంట సేపటికి చూశాను. చూడంగానే మనం కొనుగోలు వచ్చేసరికి 13,500, 13,700 హైయెస్ట్ అనమాట. జెండా పాట 14,000 చేశారు కానీ కొనుగోలు ఏం లేదు. నేను అడిగాను చాలా మంది సేట్లని, ఎంతకింత దారం కొంటారు, జెండా పాట చాలా ఎక్కువగా ఉంది అంటే మా మార్కెట్ చాలా మందంగా ఉంది, ఎక్స్పోర్ట్ అవుతున్నా కానీ కూడా మాకు అలా వాళ్ళు చెప్పిన రేటుకే మేము కొంటాం కానీ వాళ్ళు చెప్పిన ఎక్కువ రేటుకైతే అయితే మేము కొనలేమని వాళ్ళు కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అందరూ కూడా ఇక్కడ అడిగినా కాడ అదే విధంగా ఏంటంటే పైన కొనేటోళ్ళట మనకు 14,000 15,000కే కొనమని చెప్తున్నారట. కాబట్టి వాళ్ళు మాత్రం 13,200, 300, 500కి అయితే కొంటా ఉన్నారు. పైన ఎక్స్పోర్ట్ జరుగుతూనే ఉంది, కాకపోతే కొనడం మాత్రం ఇలానే ఉంది. మార్కెట్ మందం అంటున్నారు. ఎక్కువగా మిర్చి పండడం వల్ల ఈ వాళ్ళకు ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి మనకు రేటు తగ్గడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ సంవత్సరం కానీ రైతులు మనిషికి ఒక 2 ఎకరాలు ఎకరము పెట్టుకుంటే మాత్రం మిర్చికి మంచి గిరాకీ కూడా ఉంటుంది. కాబట్టి మీ ఇష్టం అండి, పెట్టుకునేటోళ్ళు ఎక్కువ పెట్టుకోండి, నష్టపోతారు బాగానే. ఓకే అండి, కంపల్సరీ అయితే ఎకరము 2 ఎకరాలు పెట్టుకోండి. మీకు 2 ఎకరాలు ఎకరం పెట్టుకునే వాళ్ళకే దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఈ రైతు చూసారు కదా, 50 బస్తాలు తీసుకొచ్చారు. ఈ రైతు కూడా తీసుకురావడం జరిగింది. ఎన్ని ఎకరాలు పెట్టినా అన్నాను? ఒక ఎకరం పెట్టిండు కదా, చూసారు కదా. ఇలా ఒక ఎకరం పెడితేనే మనకు ఎక్కువగా దిగుబడి వస్తుంది. మీరు 10, 5, 3 పెడితే మాత్రం మీకు దిగుబడి తక్కువ వస్తుంది, పెట్టుబడి ఎక్కువ అవుతుంది, మీకు రేట్లు కూడా ఎక్కువ ఉండదు. కాబట్టి మీరు తోటలు తగ్గియండి, మీకు రేటు కూడా పెరుగుతూనే ఉంటుంది. పోయిన సంవత్సరము ఎక్కువగా జెమిని వైరస్ రావడము, విల్టు రావడము, అదేవిధంగా ఈ విధంగా జరిగింది కాబట్టి మనకు రేట్లు వచ్చాయి. ఈ సంవత్సరం ఎలాంటి రోగాలు లేవు కాబట్టి మంచిగా మిర్చి పండిందని వాళ్ళు మంచిగా పెట్టిర్రు. ఓకే అండి, అందరికీ డౌట్ ఉంటే కెమెరా ద్వారా తెలియజేయండి. మహబూబాబాద్ మార్కెట్ జెండా పాట 14,000 అనమాట. ఓకే అండి, ఎవరైనా డౌట్ ఉంటే కెమెరా ద్వారా తెలియజేయండి. మహబూబాబాద్ మార్కెట్ 14,125 రూపాయలు అనమాట. ఈ రోజు 35 రూపాయలు పెరగడం జరిగింది మహబూబాబాద్ మార్కెట్ లో కంటే. ఓకే అండి, మహబూబాబాద్ మార్కెట్ లో ఈ రోజు మనము జెండా పాట చూసుకుంటే మాత్రం 14,125 రూపాయలు అయితే చేయడం జరిగింది. నిన్నటి మార్కెట్ కంటే ఈ రోజు జెండా పాట పెరగడం జరిగింది. కొనుగోలు కూడా 13,600, 700 కొనేటోళ్ళు ఈ రోజు 13,800, 900 వరకు అయితే కొనడం జరిగింది. నేను లైవ్లలో చిట్టీలు కూడా చూశాను. కాకపోతే మనం చూసుకుంటే మాత్రం 14,000 దాటట్లేదు. మహబూబాబాద్ మార్కెట్ లో దగ్గర దగ్గర 14,000 దాటిన లాట్లు వచ్చేసరికి 9 నుంచి 8 వరకు అయితే ఆగినాయి. కాకపోతే రేటు పెరిగింది. నిన్నటి కంటే 14,090 రూపాయల కంటే ఈ రోజు 14,125 రూపాయలు చేయడం జరిగింది జెండా పాట. ఈ కేజీలు అయితే కొంటున్నారు. కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద గంట సింబల్ ఒత్తుకుంటే మీకు మహబూబాబాద్ అప్డేట్ వస్తూనే ఉంటది. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.